Jai Srimannarayana. గృహ నిర్మాణాలు నివసిస్తూ ఉండగా పెరుగుదల స్టార్ట్ అవుతుంది, అంటే ఎక్స్టెన్షన్, house extension అవుతుంటుంది. పూర్వకాలంలో ఇక్కడ ఒక గృహం ఉండేది, ఇప్పుడు కూడా గృహం ఉంది. అయితే ఇది అరౌండ్ 30 డిగ్రీలు ఓరియంటేషన్ మైనస్ అంటే 360 ఉండవలసింది 330 డిగ్రీలు టువర్డ్స్ నార్త్ ఉంటే, గతంలో ఇక్కడ septic tank ఉంది, అంటే ఉత్తర వాయువ్యం septic tank ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా గృహాన్ని పెంచి అరౌండ్ 19 ఫీట్ ఎక్స్టెన్షన్ చేశారు. ఈ ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఈ septic tank అనేది ఇంట్లోకి వచ్చేసింది. ఇది septic tank ఇంట్లోకి వచ్చింది, పైన మళ్ళీ కోర్ట్ యార్డ్ ఓపెన్ చేశారు, గమనించారు కదా. septic tank ఇంట్లోకి వచ్చినప్పుడు దీన్ని తొలగించాలి, తొలగించలేదన్నమాట. కానీ ఏం చేశారు తర్వాత దీన్ని తొలగించారు. తొలగించినప్పుడు ఏం చేశారు, వరలు కానీ మట్టి ఇటుకలు కానీ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా అట్లాగే ఉంచారు. అది కరెక్ట్ కాదు. అసలు ముందు గృహ నిర్మాణాన్ని పెంచరాదు అంటాడు శాస్త్ర ప్రమాణంలో. ఇప్పుడు మీరందరూ చెప్పండి, మనం గృహ నిర్మాణాలు పెంచినప్పుడు ఇట్లాంటి సెప్టిక్ ట్యాంకులు గృహాలలో ఉండవచ్చునా లేదా? ఇట్లాంటి సెప్టిక్ ట్యాంకు ఇంటిలోనే ఉండవచ్చునా? క్రితంలో కూడా ఒక వీడియో పెట్టాను, గృహాల లోపల సెప్టిక్ ట్యాంకులు ఉంటుంటాయి. మొన్న కూడా చూశాను నేను ఇటీవల అక్కడ తమిళనాడు వెళ్ళినప్పుడు చూశాను, చెన్నై దగ్గర సులూరుపేట అవతల. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ చూస్తున్నా, ఎందుకు నేను ఛత్తీస్గఢ్ రావడం జరిగింది, ఛత్తీస్గఢ్ సుక్మాలో చూస్తున్నాను. నేను ఈ సెప్టిక్ ట్యాంక్ పూర్తిగా వరలతో సహా తొలగించి రాళ్ల ఉప్పుతో చేయాలని చెప్తున్నాను. అసలు ఈ సెప్టిక్ ట్యాంకులు ఇట్లా ఇళ్లల్లో ఉండొచ్చునా లేదా, దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు వస్తాయి అనేది ఫ్యూచర్లో వచ్చేటువంటి వీడియోలో చెప్తాం. జై శ్రీమన్నారాయణ.